Reddy మళ్లీ షురూ చేసింది. షాక్లో Daggubati Family. వదల బొమ్మాలి నిన్నొదల, వదలమన్నా వదల, ఇలానే ఉంది వివాదాస్పద నటి Sri Reddy తీరు. ఇండస్ట్రీ టాప్ సెలబ్రిటీల నీతిమంతమైన జీవితాన్ని ప్రశ్నించిన తొలినారిగా పరిశ్రమలో ఓ వెలుగు వెలుగుతోంది. అడగాల్సింది అడిగేస్తూ, కడగాల్సింది కడిగేస్తూ జాతీయ మీడియాలో సైతం ప్రత్యేకంగా చర్చకొచ్చింది. తనలాంటి అబలలు ఈ మాయదారి రంగుల ప్రపంచంలో ఎలా బలైపోతున్నారు అన్న పాయింట్ని ప్రశ్నను రేస్ చేస్తూ 2018లో ఇండస్ట్రీ బెస్ట్ సెలబ్రిటీలకు సవాల్ విసిరింది. మూవీ ఆర్టిస్టుల సంఘం తనకు సభ్యత్వం ఇవ్వకపోవడంపైన పోరాటం సాగించింది. వివాదం చినికి చినికి గాలివానై చివరికి పలువురు సెలబ్రిటీలు తనని లైంగికంగా వేధించారంటూ మీడియా లైవ్ లోకెక్కడం సంచలనమైంది. అయితే ఆ ఎపిసోడ్స్ అన్ని సద్దుమణిగాయి అనుకుంటుండగానే మరోసారి ఫేస్బుక్ వంటి సామాజిక మాధ్యమాల్లో మరోమారు టాప్ సెలబ్రిటీలపై కామెంట్లు చేస్తూ మరోసారి వార్తల్లోకొస్తోంది. మర్చిపోయారు అనుకున్న పాత గాయాల్ని తిరిగి రేపుతోంది. ఇదివరకు star director Koratala Siva, natural star Nani వంటి వారిపై విరుచుకుపడిన Sri Reddy తాజాగా దగ్గుబాటి హీరోలపైన దృష్టి సారించడం వేడెక్కిస్తోంది. తాత, తండ్రి, కొడుకులు అంటూ ఒక్కసారిగా హీటెక్కించింది Sri Reddy. దగ్గుబాటి రానా, త్రిష ఘాటైన చుంబన దృశ్యానికి సంబంధించిన ఓ ఫోటోకి రానా సోదరుడు dauubati abhi ram తనని ముద్దాడుతున్న ఫోటోని జోడించి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు Sri Reddy. పాత ఫోటోలకే కొత్త కలరింగ్ అద్దిన వైనం ప్రస్తుతం మరోసారి వేడెక్కిస్తోంది. అక్కడితో ఆగిపోలేదు. రానా అభిరామ్ల డాడ్, పరిశ్రమ అగ్ర నిర్మాత డి సురేష్ బాబుపై ఘాటైన వ్యాఖ్యలు చేసింది. కుటుంబ గౌరవం గురించి మాట్లాడే పెద్దాయన తన కొడుకుల్ని ఎందుకు అదుపులో పెట్టలేకపోయారు అనే అర్థంలో ఘాటైన వ్యాఖ్యల్ని గుప్పించడం సంచలనమైంది. పరువులు, ఫ్యామిలీస్, పర్సనల్స్, బుద్ధి, జ్ఞానం, భక్తి అని మాట్లాడే suresh babu గారు పిల్లల్ని పెంచి ఊళ్ళో అమ్మాయిల మీదకు వదులుతారా? సరసాల్లో చనిపోయిన మీ తాతని మించిపోయారు వారసులు. వీటన్నిటికీ అడ్డా @Ramanaidu studios అంటూ ఘాటైన పదజాలం ఉపయోగించడం ఒక్కసారిగా వేడెక్కిస్తోంది. Sri Reddy కామెంట్లపై దగ్గుబాటీస్ ఏ విధంగా స్పందించనున్నారు అంటూ ఆసక్తికర చర్చ ఫిలిం నగర్లో సాగుతోంది.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.